హలో నమస్తే, నేను మీ Ooha. Welcome to Sai Ooha Vlogs. ఈ రోజుటి వీడియోలో మనం సేమియా ఉప్మా తయారీ విధానాన్ని చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టి 1.5 కప్ సేమియాని తీసుకుంటున్నానండి. వీడియోలో చూపించిన విధంగా మీరు కూడా తీసుకోండి. దీన్ని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి లో ఫ్లేమ్లో. స్టవ్ మీద ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలను యాడ్ చేయండి అండ్ 1 టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేయండి. టేస్ట్ కోసం మనం ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ పచ్చనగపప్పును కూడా యాడ్ చేసుకుందాం. ఇవన్నీ లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత కరివేపాకును కూడా యాడ్ చేసుకుందాం. ఒక చిన్న ఉల్లిపాయని నిలువుగా కట్ చేసుకొని ఆ తరుగును కూడా ఇందులోకి యాడ్ చేసుకుందాం. ఆనియన్స్ అన్నీ లైట్గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేయండి. మనం ఒక క్యారెట్ని సన్నటి ముక్కలుగా కట్ చేసుకొని ఆ తరుగును కూడా యాడ్ చేసుకుందాం. త్వరగా ఆ ముక్కలన్నీ మగ్గడానికి కోసం మనం 1 టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని అన్ని వైపులు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. హాఫ్ టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ తరుగును కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుందాం. టమాటా ముక్కలు మగ్గడానికి కొంచెం టైం పడుతుంది. ముక్కలన్నీ మంచిగా మగ్గేంత వరకు ఫ్రై చేయండి. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత మనం 1.5 కప్ సేమియా తీసుకున్నాం కదండి, 3 కప్స్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకుందాం. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మనం బాగా బాయిలింగ్ అయ్యేంత వరకు బాయిల్ చేసి ఒకసారి రుచి సరిపోయిందా లేదా చెక్ చేసుకొని సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడే యాడ్ చేసుకోవడం మంచిదండి సాల్ట్ని. వాటర్ అన్ని బాగా తెల్లేంత వరకు బాయిల్ చేయండి. చూడండి, ఆల్మోస్ట్ బాయిల్ అయిపోతున్నాయి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న సేమియాని యాడ్ చేసుకుందాం.
సేమియాని యాడ్ చేసుకున్న తర్వాత అన్ని వైపులు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. బాగా కుక్ అవ్వాలండి సేమియా అంతా. వీడియోలో చూపిస్తున్నట్లుగా కుక్ చేసుకోండి. వీడియోలో చూస్తున్నారు కదండి, అలా కుక్ చేసుకోవాలి. సేమియా ఉప్మా అనేది రెడీ అయిపోయిందండి. ఇది బ్రేక్ఫాస్ట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను లాస్ట్లో యాడ్ చేసుకుంటానండి ఎప్పుడు వేరుశనగ పప్పుల్ని, ఎందుకంటే నాకు టేస్ట్ అప్పుడే బాగా నచ్చుతాయి. ఇది బ్రేక్ఫాస్ట్గా, ఈవినింగ్ స్నాక్గా కూడా ట్రై చేయొచ్చు. చాలా అంటే చాలా పిల్లలు లైక్ చేస్తారు. ఇప్పుడు టమాటా చట్నీతో నేను సర్వ్ చేసుకున్నానండి. Easy and quick semiya upma ready అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో చెప్పండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.